Praise the lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ krupa vagdhanam వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు మనకు శ్రేష్టమైన అవకాశాన్ని ఇచ్చాడు. ఈరోజు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? కీర్తనల గ్రంథం అరవై రెండు ఎనిమిదో వచనం. ఎల్లప్పుడూ ఆయనందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎల్లప్పుడూ నంటండి ఆయన సన్నిధిలో ఏం చేయాలంట? నమ్మిక ఉంచాలి. తప్పకుండా నమ్మిక ఉంచితే మన జీవితాల్లో ఎన్నెన్నో కార్యాలు మనకు చేస్తూ ఉన్నాడు. దేవాది దేవుని సన్నిధిలో మనం కావాల్సింది ఏంటంటే, మనకు కావాల్సింది నమ్మకం. నమ్మకం ఉంచాలి. అంతేకాకుండా మీ హృదయాలు దేవుని సన్నిధిలో కుమ్మరించండి. మనకి ఏ కార్యం జరగాలన్నా మనము ఆయన సన్నిధిలో నమ్మిక ఉంచాలి. అంతేకాకుండా మన హృదయాలు ఆయన సన్నిధిలో కుమ్మరించాలంటే ఆయనకి మనము అంకితమైపోవాలి, ఆయనకి సొంతమైపోవాలి, ఆయనకి దగ్గరగా మనం చేరిపోవాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థనలు ఆయన సముఖానికి చేర్చుకుంటాడు. దేవుడి సన్నిధిలో దేవాది దేవుడు ఆనాడు లాజర్ను లేపడానికి కారణం ఏంటంటే, లాజరు చనిపోయాడు, నాలుగు దినాలయ్యింది. కానీ లాజరు సమాధి దగ్గరకు వచ్చి ప్రభువారు అంటున్నాడు, రాయి దొర్లించండి అన్నాడు. రాయి దొర్లించంటే అక్కడ ఉన్న వారు అందరూ అంటున్నారమ్మో కంపు కొడుతుంది, నాలుగు రోజులైనప్పుడే సమాధిలో పెట్టి లాజర్ని వాసన వస్తాడు అనుకుంటున్నారు. అదేవిధంగా మార్తమ్మ కూడా అంటుంది అంటుంది అయ్యా నాలుగు రోజులైంది కదా వాసన వస్తాడు అయ్యా అంటుంది. కాదు మార్తా, నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు నమ్మితే గొప్ప కార్యాలు చూస్తావు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నిజంగా మన జీవితాల్లో ఎన్నెన్నో కార్యాలు మనం చూసినప్పటికీ కూడా అనేకసార్లు మళ్ళా మనం అనుమానం పడుతూ ఉంటాం. మనం ఎందుకో మరొకసారి దేవుని యందు నమ్మిక ఉంచలేకపోతుంటాం. ఒక్కొక్కసారి అధైర్యపడుతుంటాం, ఒక్కొక్కసారి అవిశ్వాసం పడుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ మీరు నమ్మిక కలిగి ఉండండి. ఒకప్పుడు నమ్మిక ఉంచాం, ఇప్పుడు మన నమ్మకం తగ్గిపోతుందేమో, మన నమ్మకం సన్నగిల్లిపోతుందేమో, మన నమ్మకం దేవుడి సన్నిధిలో కరెక్ట్గా ఉండలేకపోతుందేమో. దేవుడు మరొకసారి ఈ దినాన్ని ఆయన వాగ్దానం ద్వారా హెచ్చరిస్తున్నాడు. నమ్మిక ఉంచు. నమ్మిక ఉంచితే, ఎల్లప్పుడూ నమ్మిక ఉంచితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ విషయంలో నువ్వు సంకోచం కలిగి ఉన్నావో, ఏ విషయంలో నువ్వు నమ్మిక ఉంచలేకపోతున్నావో, అధైర్యపడుతున్నావో, అవిశ్వాసం కలిగి ఉంటున్నావో, ఈ ఉదయకాలం దేవుడిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. మరొకసారి ఆయన వాగ్దానాన్ని ఎల్లప్పుడూ ఆయన నమ్మికుంచుడు, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. అప్పుడే దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. నిజంగా నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఆశ్రయంగా ఉన్నాడు. ఆయన మనకు కేడమై ఉన్నాడు. ఆయన ఆశ్రయం అంటే ఆయనే మనకు బలమైన శక్తి అండి.
మనకి ఏ సమస్య వచ్చినా మనం తొట్టిల్లిపోకుండా, బలహీనపరచబడకుండా ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు, మనకు దుర్గమై ఉన్నాడు. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే నమ్మిక ఉంచాలి. దేవుని సన్నిధిలో మనం మన హృదయాల్ని కుమ్మరించాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇదే నాన్న, నీకు ఏ సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ శోధన ఉందో, ఏమై ఏమైనప్పటికీ కూడా భయపడొద్దు. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు, దేవుని యందు నమ్మిక ఉంచు. దేవుడి నీ కార్యాన్ని సఫలం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, ఉదయకాల సమయంలో krupa_vagdhanam వింటున్న బిడ్డల్ని నాయన మీరే బలపరచండి. ఎల్లప్పుడూ నమ్మిక ఉంచమంటున్నావు. మీ హృదయాలు నా సన్నిధిలో కుమ్మరించండి అంటున్నావు ప్రభా. అయ్యా నాయన, నేనే మీకు ఆశ్రయదుర్గమై ఉన్నాను అంటున్నావు. అవును తండ్రి, ఎన్నోసార్లు నాయన మమ్మలను బలపరుస్తున్నావు, మాకు ధైర్యంగా ఉన్నావు, మాకు అండగా ఉన్నావు ప్రభు, మాకు ఆశ్రయంగా ఉన్నావు. అయ్యా మేము ప్రభు ఒక్కొక్కసారి నమ్మిక ఉంచలేకపోతున్నాం, మా హృదయాలు నీకు అప్పగించుకోలే అప్పగించుకోలేకపోతున్నాం. అప్పుడే ప్రభు నీ కార్యాలు మేము చూడలేకపోతున్నాం. కానీ ఇది నన్ను మరొకసారి అయ్యా మమ్మల్ని బలపరుస్తుంది నీ వాగ్దానం. నీ వాగ్దానం ఏంటంటే బిడ్డల జీవితాల్లో అయ్యా మీరే అద్భుతం జరిగించి వారు ఏ కార్యం తలపెట్టారో ఆ కార్యం యేసునామములో నెరవేర్చండి. నీ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.